హై వ్యూవర్స్, మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కనుక పరిశీలిస్తూ ఉంటే ఎప్పుడు ఎవరు ఏ రకంగా మాట్లాడారో అర్థం కావట్లేదు. ఇదేంట్రా బాబు, ఇప్పుడే కదా జగన్ పొగిడాడు, మళ్ళీ సాయంత్రం అసలు జగన్ ఏదో అంటున్నాడు ఏంటి? అరే చంద్రబాబు అంటే ఆయనకి చాలా ఇష్టం రా, చంద్రబాబు ఒక మాట అన్నాడు రా అని చెబుతుంటే, బాబు ఒకసారి చూడయ్యా, ఇదేంటి చంద్రబాబు ఎట్ట అన్నాడు? చంద్రబాబు జగన్ వీళ్ళు కాదురా, పవన్ కళ్యాణ్ రా. పవన్ కళ్యాణ్ ఏది చేసినా కరెక్ట్ అని చెప్పేసి ఆయన అంటాడు తెలుసా? ఎవరు ఆయన? ఇదిగో ఈయన. ఏంటి ఒరే పవన్ కళ్యాణ్ కూడా తప్పు చేశాడంట్రా, అరే పవన్ కళ్యాణ్ కరెక్ట్గా లేడంట్రా. ఇది ఎప్పుడు ఎవరు ఎవరిని పొగుడతారో ఎవరిని తిడతారో కూడా అర్థం కావట్లేదు. బట్ ఇటువంటి మూమెంట్లో కాంట్రవర్సీకి దూరంగా ఉండే వ్యక్తి, ఇదిగో విషయం అని చెప్పేసి చెప్పే వ్యక్తి, జీవితంలో ఎన్నో హడ్డిల్స్ని దాటుకుని వచ్చినటువంటి వ్యక్తి, తన జీవితంలో అతిపెద్ద మచ్చని మోసుకున్న మోసిన వ్యక్తి, పాపం ఆ తర్వాత దాన్ని తొలగించుకున్న నానా ఇబ్బంది పడ్డ వ్యక్తి, ఇండస్ట్రీలో అందగాడు అంటే శోభన్ బాబు అంటారు, బట్ ఆ తర్వాత అందగాడు అంటే సుమనే, అంత పేరుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు ఏపీ రాజకీయాలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కనువిప్పు లాంటివి ఈ మాటలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేలుకొల్పు ఈ మాటలు. సుమన్ తను ఏం మాట్లాడాడు? నాకు చంద్రబాబు గారు రాజకీయ గురువు లాంటి వాళ్ళు, కానీ నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఏం మాట్లాడదలుచుకున్నాను? ప్రజలకు ఏది మంచో అది మాత్రమే మాట్లాడదలుచుకున్నాను. ప్రజలు అన్న వాళ్ళు అభివృద్ధిని చూసి ఓట్లేయాలి. ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అనేది ఏ నాయకుడైతే ప్రాపర్గా చేయగలుగుతాడో అతను చూసి ఓట్లేయాలి. భవిష్యత్ తరాల మేలు కోసం, ఇప్పుడున్నటువంటి వారి యొక్క బాగు కోసం ఆలోచించేవాడు, ఆ రకంగా అడుగులు వేసేవాడు కనుకుంటే వారికి ఓట్లేయాలి. వీటన్నింటిలో కూడా the best అంటే చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఇప్పుడు పొత్తులో భాగంగా ఉన్నారు. టీడీపీ జనసేన మధ్య పొత్తు విషయంలో ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ప్రవేలో వాళ్ళు కనుక అడుగులు కనుక వేసినట్టయితే, అన్ని సవ్యం కనుక నడిచినట్టయితే టీడీపీ జనసేన గెలుపు ఖాయం, గవర్నమెంట్ ఫామ్ చేయటం ఖాయం అని చెప్పేసి అన్నాడు. అదేంటి మీకు వైసీపీ నుంచి టికెట్ ఆఫర్ వచ్చిందంట కదా, టీడీపీ నుంచి టికెట్ ఆఫర్ వచ్చింది అంట కదా, అద్దె అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. బాపట్ల నుంచి పోటీ చేయమని చెప్పేసి నాకు టీడీపీ నుంచి ఆఫర్ వచ్చిన మాట వాస్తవమే, ఎంపీగా ఎంపీగా నా ఎమ్మెల్యేగాను ఆయనకైతే ఆఫర్ వచ్చిన మాట వాస్తవం బాపట్ల నుంచి. అయితే ఈయన సుమన్ గారు వచ్చేసి నేను ఇప్పుడు రాజకీయాల్లో రావాలని అనుకోవటం లేదండి, వద్దండి అని చెప్పేసి అన్నారట. మొన్న ఆ మధ్య ఇంకొక వార్త వచ్చింది, రాజమండ్రి నుంచి ఎంపీగా సుమన్ని దించబోతుంది వైసీపీ అని చెప్పేసి అదొక వార్త. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. హార్డ్లీ మహా అయితే వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. ఏమని? సుమన్ని రంగంలోకి దించబోతున్నారు వైసీపీ వాళ్ళు అని చెప్పేసి. ఈ అలీ పక్కకు జరిగాడని, పోసాని కృష్ణమురళి పక్కకు జరిగారని, వీళ్ళ దగ్గర డబ్బు లేదని, ఇలా రకరకాలుగా వార్తలు. ఏ నిజం ఏది అబద్ధం వాళ్ళు చెప్తే తప్ప మనకు తెలియదు కదా. సో ఇప్పుడు సుమన్ ఏమన్నాడు, వైసీపీ గురించి ఆయన అయితే నాకు టికెట్ ఆఫర్ చేశారని లైక్ ఇలా మాట్లాడలా, బట్ టీడీపీ వాళ్ళు ఆఫర్ చేశారు, బట్ ఇప్పుడు పోటీ చేయట్లేదని అయితే చెప్పున్నాడు. ఇక ఇప్పుడు చెప్పున్నాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రక్షణ కరువైంది ఆడవారికి సంబంధించి, అవునా కదా? అదేమంటే ఈ వైసీపీ వాళ్ళు దిశ యాప్ తెచ్చామంటారు. గుడ్, ఈవెన్ ఆ విషయం నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఈ దిశ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని కష్టకాలంలో ఉన్నప్పుడు లేదన్నప్పుడు ప్రమాదంలో ఉన్నప్పుడు ఎంతమంది దాన్ని యూజ్ చేస్తారు? దిశ యాప్ లేకుండా నార్మల్గా ఉన్నటువంటి ఆడవాళ్ళు సురక్షితమా కాదా? ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది మహిళల మీద అత్యాచారాలు జరిగాయి, ఎంతమంది ఆడవారిని చంపారు, ఎంత ఎన్ని చోట్ల ఆడవారి మీద వేధింపులు పాల్పడుతూ ఉన్నారు, వీళ్ళంతా అసలు ఎవరు? పార్టీలకు అతీతంగా ఆలోచించండి, ఏం పర్లా. వాళ్ళు వైసీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళ అనేది కూడా మనకు కొద్దిగా వదిలేశాడు, వాళ్ళు మనుషులు. కానీ బాధపడుతుంది కూడా మనుషులేగా, వేధింపులకు గురవుతుంది కూడా మనుషులేగా. ఏమవుతుందంటే ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం రాజకీయ నాయకులు చుట్టూతూనే ఉంటే, ఈ టీడీపీ జనసేన వాళ్ళు కొంతమంది అంటున్నట్టుగా వాళ్ళు వైసీపీ కార్యకర్తలా ఉన్నారు, మెడలో కండువాలు వేసుకోలేదని చెప్పేసి అంటున్నట్టు, ఈవెన్ శర్మ కూడా అదే అంటున్నట్టుగా ఉన్నారు, మొన్న మధ్య కూడా ఇది అన్నట్టున్నారు. సో ఈ పోలీసులు కూడా మరి వాళ్ళ స్టాఫ్ తక్కువ ఉన్నారో ఉన్నటువంటి వాళ్ళకి మరి వేరే వర్క్లు అసైన్ చేస్తున్నారో తెలియటంలా. ఆంధ్రప్రదేశ్లో దాడులు జరుగుతున్నమాట వాస్తవం, ఆడవారి మీద రక్షణ కరువైందని చెప్పేసి గగ్గోలు పెడుతున్నమాట వాస్తవం. మన సీఎం జగన్ గారు ఉండేది అక్కడ తాడేపల్లి. ఆ తాడేపల్లికి సమీపంలో ఉన్నటువంటి నది పక్కనే ఒక మహిళ మీద దారుణంగా అతను పెళ్లి ఆమెను పెళ్లి చేసుకోబోయే వాడి ముందే ఆమెను అత్యాచారం చేస్తే ఇంతవరకు వాళ్ళని పట్టుకోలే. ఆయన ఇంటికి సమీపంలోనే దారుణంగా ఒక మహిళ మీద ఘోరాతి ఘోరంగా దాడికి పాల్పడాడు. I think అసలు వాడిని పట్టుకున్నట్టుగా ఉన్నారు కానీ మరి శిక్షలు ఏం పడ్డాయంటో తెలియదు. నేను చెప్పుకుంటే పోతే చాలా. అదే షోపు సుమన్ రేస్ చేశాడు, సరైన రక్షణ లేదు అని. తర్వాత అభివృద్ధి అసలు ఏది, అభివృద్ధి ఎక్కడా అన్నాడు. అవునా కాదా? అభివృద్ధి ఏది? మాట్లాడితే బటన్ నొక్కే బటన్ నొక్కే బటన్ నొక్కే అని అంటారు తప్ప బటన్ నొక్కడానికి సీఎం అవ్వాలా? ఊర్లో వార్డు మెంబర్ సరిపోడా? లేదా స్కూల్లో పిల్లోడు సరిపోడా? అభివృద్ధి ఏదండి? రోడ్లేవి? పోలవరం కంప్లీట్ అయిందా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటున్నారా? ప్రత్యేక హోదా ఏది? రాజధాని ఎక్కడా? జాబ్ క్యాలెండర్ ఏది? మెగా డిఎస్సి ఏది? పోలీస్ జాబ్లు వచ్చేసి ఎన్ని రిక్రూట్ చేశారు కొత్తగా?
దేవుడా, ఈవెన్ ఆరోగ్యశ్రీ గురించి గొప్పగా చెప్తారు వీళ్ళు. ఇదే ఆరోగ్యశ్రీకి సంబంధించి హాస్పిటల్స్ బిల్స్ పెండింగ్, వాళ్ళు ఎప్పుడు ఆపుతారు, ఎప్పుడు గొడవ చేస్తారో తెలియదు అసలు. వాళ్ళు స్కూల్స్ నాడు నేడు మేము బ్రహ్మాండం డెవలప్ చేస్తామంటారు, రంగులేసేసి ప్రపలు ఇన్కంప్లీట్గా ఉన్నటువంటివి ఎన్ని ఉన్నాయి అక్కడ, కంప్లీట్ అయినవి ఎన్ని ఉన్నాయి? వీళ్ళు చేసేది ఏదైతే ఉందో అరకొరగా చేసి దానిని బెస్ట్ అని చూపిస్తూ వాళ్ళ భజన బ్యాచ్ చేత నానా రకాల పోస్టులు పెట్టడం. అదేమంటే రెండు క్వశ్చన్ చేస్తే వాళ్ళని కొడతాం, తిడతాం, కేసులు పెట్టడం. జర్నలిస్టులు గట్టిగా క్వశ్చన్ చేస్తే వాళ్ళని ఏదో కేసులు ఇరికించడం. కేసులు కష్టంరా బాబు, రూల్స్ కొంచెం గట్టిగా ఉన్నారు బాబు అనుకుంటే వాళ్ళ వైసీపీ చేత కొట్టించడం. మొన్నటగా మొన్న అమరావతిలో ఇసుక రీచ్ల దగ్గర ఇష్టమైన రీతికి వాళ్ళు ఇసుకను తీసుకెళ్తున్నారని చెప్పేసి ఈనాడు రిపోర్టర్ వచ్చేసి ఆడ ఫోటోలు ఇవన్నీ తీస్తే అతను దారికి వచ్చి మరి ఘోరాతి ఘోరంగా అతను కొట్టారు. నిన్నటి నిన్న ఈయన జగన్మోహన్ రెడ్డి సభ జరుగుతుంది రాప్తాడే అక్కడ అనంతపురంలో, అది కవరేజ్ చేయడానికి వీళ్ళు లోపలికి ఎలా చేస్తే బయట నుంచి చేస్తూ ఉంటే ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని, ఫోటోగ్రాఫర్ని ఘోరాతి ఘోరంగా కొట్టారు. అసలు ఈ మనుషులైనా అనకూడదు కానీ ఏపీలో ఇంకా రక్షణ అనేది ఉందా? సామాన్యుడు వచ్చే స్వేచ్ఛగా ఉండగలుగుతున్నారా? ఇదే సుమన్ అన్నాడు. ఇప్పుడు సుమన్ చెప్పింది ఒక సెలబ్రిటీ చెప్పింది కాబట్టి మీకు ఈజీగా రీచ్ అవుతుందని నేను చెప్తున్నా. ఆల్రెడీ మీ కళ్ళ మీద కనిపిస్తే చాలా ఉన్నాయి, నిత్య పేపర్లో టీవీల్లో చూస్తూనే ఉన్నాం విజువల్స్తో సహా. మీకు అర్థమవుతుందా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా? ఈరోజు సుమన్ అంటున్నది కానీ నేనంటున్నది ఒకటే, మీరు ఆలోచించండి. ఓట్లతో మీరు మీ యొక్క ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకొని మీ అభివృద్ధిని నిలబెట్టండి అక్కడ అభ్యర్థిగా అండ్ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా. అంతేగాని డబ్బుకి మీ ఓట్లు అమ్ముకొని కులం చూసో మతం చూసో మీరు కనుక ఓట్లు వేస్తే సంఖ నాకిపోతారని చెప్పేసి ఎంతోమంది సినిమాల్లో కూడా చెప్తూ ఉంటారు. కళ్ళ ముందు మనం ఎంతో చూస్తూనే ఉంటాం. సో ఇప్పుడు సుమన్ చెప్పినా నేను చెప్పినా ఎవరు చెప్పినా అదే అండి, మరలా చెప్తున్నా, నిజంగా మీకు జగన్ మేలు చేశాడా? ఆ మేలు ఏంటి? ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకోండి. రే ఇది మేలు కాదురా, ఇవన్నీ డబ్బాలేరా అనుకుంటారా, ఇవన్నీ అబద్ధాలేరా అనుకుంటారా? ఒకసారి అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏం చేశాడో చూడండి. గ్రాఫిక్స్ అని చెప్పేసి వీళ్ళు ఏదైతే అంటున్నారో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది వరకు అదే గ్రాఫిక్స్ బిల్డింగ్స్లోని ఇన్నాళ్ళు పరిపాలన చేస్తాను. ఒక్కటంటే ఒక కొత్త బిల్డింగ్లు ఏమైనా కట్టారా? కొత్త రోడ్లు ఏమైనా వేశారా? ప్రాజెక్టులు కట్టారా? ఏమి లేవు. అదేమంటే బటన్ నొక్కే డబ్బులు వేసా, బటన్ నొక్కే డబ్బులు వేసా. ఏందండి జనాలు ఏమైనా అడుక్కునే వాళ్ళ, లేదన్నప్పుడు నేను వచ్చేసి జనాలకి ఏమైనా బాకీ ఉంటేస్తున్నాడా ఏంటి అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? నిజం నాకు చాలా బాధేస్తుంది. నేను ఇచ్చా నువ్వు నాకు ఓటే, నేను ఇచ్చా నీకు ఓటు, ఏంది అది? జనాలు అక్కడ, ఓటర్లు అక్కడ, వాళ్ళు పన్నులు కట్టిన డబ్బుల ద్వారా నువ్వు అందులోంచి కొంత డబ్బు వాళ్ళకి ఇస్తున్నావు. వాళ్ళు బెగర్స్ అనుకుంటే ఎట్లా? నువ్వు ఊర్లో కానీ ఎవరైనా ఉంటే రే నేను పది రూపాయలు వేసారా, బిచ్చం వేసారా, నువ్వు నాకు ఓటేరా అని అంటారు. ఇక్కడ బిచ్చన్న వాడు యూజ్ చేయట్లేదు అంతే. బట్ చూడటం అయితే అలాగే ఉందో నాకు అనిపిస్తుంది. అవునా కదా? మీరే చెప్పండి, ఎంత దారుణం అండి. Not only Jagan అండి, నేను ఎవరి గురించి ఒకటా అంటున్నా, పాలకులు ఎవరైనా కావచ్చు, అది ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, మనం బిచ్చగాళ్ళం కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడి గౌరవంగా బ్రతికే ప్రజలం.
సో మనకి ఎంప్లాయ్మెంట్ కావాలి, ప్రభుత్వం నుంచి మనకు అందాల్సిన ఏవైతే ఇన్ టైంలో అందాలి, మనం కట్టిన ట్యాక్స్కి వచ్చేసి ప్రాపర్ వేలో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనపడాలి, డెవలప్మెంట్ అనేది ఉండాలి. అది వాళ్ళెవరో వాళ్ళు ఇచ్చే డబ్బుతో మనం బతికేస్తామనుకుంటే ఏంటండి అది? మన కట్టే పనులండి అవి. సో నా బాధ అంతా ఇదేనండి. దయచేసి సుమన్ చెప్పినా నేను చెప్పినా మరలా చెప్తున్నా, డబ్బులకు లోబడో లేనప్పుడు ఈ కులాలను చూసో మతాలను చూసో వద్దండి. దయచేసి నిజమైన నిక్కర్సైనటువంటి నాయకుడిని ఎన్నుకోండి. మీ అభివృద్ధి, మీ పిల్లల అభివృద్ధి, మీ భవిష్యత్తు గురించి ఆలోచించే అడుగు అనేది వేయండి. అది చంద్రబాబులే సాధ్యం. జనసేన టీడీపీ వాళ్ళకి మీరు ఓట్లు వేస్తే the best మీకు ఉండిద్ది అని ఏదైతే సుమన్ చెప్పాడో అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని హ్యాపీగా the best అడిగేయండి.